కోనేటి రాయుడికి అక్షర నీరాజనం అందించిన పద కవితా పితామహుడు తాళ్ళపాక అన్నమాచార్యుడు. తాళ్ళపాక అన్నమాచార్య జయంతి సందర్భంగా అన్నమయ్య జీవిత విశేషాలు తెలుసుకుందాం. tirumala శ్రీనివాసునిపై దాదాపు ముప్పై రెండు వేల సంకీర్తనలు రచించిన శ్రీ తాళ్ళపాక అన్నమాచార్యులు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఖడ్గమైన నందకం అంశతో జన్మించాడని శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో నమ్మకం. అన్నమయ్య తండ్రి నారాయణసూరి, తల్లి లక్కమాంబ. నారాయణసూరి గొప్ప పండితుడు. లక్కమాంబ చెన్నకేశవ స్వామికి మహాభక్తురాలు. ఆమె మధురంగా పాడుతుంది. ఈమెతో కడప జిల్లాలోని మాడవూరులో చెన్నకేశవ స్వామి ప్రత్యక్షంగా మాట్లాడేవాడట. ఈ పుణ్య దంపతులు సంతానం కోసం చెయ్యని వ్రతం లేదు, మొక్కని దైవం లేదు. ఒకసారి tirumala వెంకన్నను దర్శించుకోవడానికి tirumalaకు వెళ్ళి స్వామి ఎదుట సాష్టాంగ నమస్కారం చేయగా ఆ సమయంలో శ్రీనివాసుని చేతిలోని ఖడ్గం నుంచి దివ్య కాంతిపుంజం లక్కమాంబ గర్భంలోకి ప్రవేశించిందట. అనంతరం లక్కమాంబ గర్భం ధరించి వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజు పండంటి మగబిడ్డను ప్రసవించింది. ఆ పసిబిడ్డే అన్నమయ్య. చిన్ననాటి నుంచి అన్నమయ్య వెంకన్న పేరు చెప్తే కానీ ఉగ్గుపాలు కూడా తాగేవాడు కాదంట. అలా చిన్నప్పుడు మొదలైన భక్తి అన్నమయ్యతో పాటు పెరిగి పెద్దదయింది. చెరువు కట్టల మీద చేరి చెట్టు మీద పిట్టలతో గొంతు కలిపేవాడు. ఒకసారి అన్నమయ్య గడ్డి కోసుకురావడానికి అడవికి వెళ్ళగా పొరపాటున చెయ్యి తెగి రక్తం కారుతుండగా మైకం వచ్చి కళ్ళు తిరిగి పడిపోతాడు. తరువాత వచ్చిన పని మర్చిపోయి tirumalaకు వెళ్తున్న భక్త బృందంతో కలిసి గోవిందా గోవిందా అంటూ tirumalaకు బయలుదేరుతాడు. కొండకు బయలుదేరిన అన్నమయ్య ఎన్ని రోజులైనా కొండకు చేరలేకపోతాడు. ఆహార పానీయాలు లేక మైకం కమ్మి ఉన్న సమయంలో ఆయనకు కలలో alamelu mangamma దర్శనమిచ్చి పరమాన్నాన్ని తినిపించి పాదరక్షలు లేకుండా కొండెక్కమని చెబుతుంది. ఆ సమయంలో అన్నమయ్య పరవశించి అలమేలు మంగను కీర్తిస్తూ శ్రీవేంకటేశ్వర శతకం రచించాడు. tirumala శిఖరాలు చేరుకున్న అన్నమయ్య స్వామి పుష్కరిణిలో స్నానం చేసి ఆదివరాహస్వామిని దర్శించుకున్నాడు. అనంతరం సకలాభరణ భూషితుడైన దివ్యమంగళ శ్రీనివాసుని దివ్య దర్శనం చేసుకున్నాడు. tirumalaలో ఘనవిష్ణువు అనే మునిస్వామి అన్నమయ్యను చేరదీసి అతనికి భగవదాజ్ఞను తెలిపి శంఖచక్రాధికములతో శ్రీవైష్ణవ సంప్రదాయానుసారంగా పంచసంస్కారములను నిర్వహించాడు. గురువుల వద్ద వైష్ణవ తత్వాలను తెలుసుకుంటూ ఆళ్వారుల దివ్య ప్రబంధాలను అధ్యయనం చేస్తూ వెంకటేశ్వరుణ్ణి కీర్తిస్తూ వైష్ణవ మతాన్ని స్వీకరించి tirumalaలోనే అన్నమయ్య జీవితం గడపసాగాడు. అన్నమయ్య నిరంతరం భగవద్ధ్యానంలో ఉంటూ స్వామిని కీర్తిస్తూ ఉండేవాడు.
తిమ్మక్క, అక్కమ్మ అనే ఇద్దరిని వివాహం చేసుకుంటాడు. అన్నమయ్య తన ఇద్దరు భార్యలతో కలిసి tirumala ను దర్శించిన అన్నమయ్య ఆ సమయంలోనే శ్రీవేంకటపతికి రోజుకొక సంకీర్తన వినిపించాలని సంకల్పించాడు. ఆనాటి నుంచి అన్నమయ్య పుంఖానుపుంఖాలుగా కీర్తనలు కీర్తిస్తుండగా ఆయన శిష్యులు వాటిని గానం చేస్తూ తాళపత్రాలపై నిక్షిప్తం చేయసాగారు. అన్నమయ్య తన భార్యలతో కలిసి తీర్థయాత్రలకు బయలుదేరి తొలుత చెన్నకేశవ స్వామిని దర్శించుకొని తర్వాత ఎన్నో క్షేత్రాలు తిరుగుతూ నవనారసింహ క్షేత్రమైన అహోబిలం చేరుకొని శ్రీ లక్ష్మీ నారసింహస్వామి దర్శనం చేసుకొని ఆ క్షేత్రాన్ని, తీర్థాన్ని, దైవాన్ని అన్నమయ్య తన సంకీర్తనలతో స్తుతించాడు. శ్రీకృష్ణదేవరాయలకు తాత అయిన సాల్వ నరసింహరాయలు అన్నమయ్య కీర్తనలు, అతని ఆశీర్వచన మహత్యం గురించి విని తాళ్లపాకకు వెళ్ళి అన్నమయ్యను దర్శించి అతనితో సాన్నిహిత్యాన్ని పెంచుకున్నాడు. తర్వాత పెనుగొండ రాజయ్యాక అన్నమయ్యను తన ఆస్థానానికి ఆహ్వానించాడు. రాజప్రాపకం వలన అన్నమయ్య సంగీత ప్రభావం కన్నడ దేశంలో హరిదాస కూటాలలో ప్రసిద్ధమైంది. తర్వాతి కాలంలో ఆ రాజు అన్నమయ్యను తనపై కూడా ఒక కీర్తనను వినిపించమని కోరాడట. హరిని కీర్తించే నోరు నరుని కీర్తించనని అన్నమయ్య నిరాకరించినందుకు కోపించి రాజు అన్నమయ్యను చెరసాలలో సంకెళ్లలో ఉంచారట. రాజుల ప్రాపకం సరికాదని తలచి అన్నమయ్య తిరిగి tirumala కు చేరుకున్నాడు. తన శేష జీవితాన్ని స్వామి సన్నిధిలో నిత్యారాధనలు, సంకీర్తన దీక్షలో గడుపుతూ ఎక్కువగా ఆధ్యాత్మిక సంకీర్తనలు రచించాడు. అన్నమయ్య తన అవసాన దశలో తన పెద్ద కొడుకు పెద్ద తిరుమలయ్యను పిలిచి ప్రతిరోజు ఒక సంకీర్తనకు తక్కువ కాకుండా శ్రీనివాసునికి వినిపించాలనే బాధ్యతను అప్పగించాడు. తొంభై ఐదు సంవత్సరాల పరిపూర్ణ జీవితం గడిపిన అన్నమయ్య దుందుభినామ సంవత్సరం పాల్గొన బహుళ ద్వాదశి నాడు పరమపదించారు. రాగిరేకులపై వ్రాసిన తిథుల ఆధారంగా పదిహేను వందల మూడు ఫిబ్రవరి ఇరవై మూడున అన్నమయ్య నిర్యాణం చెందినట్లుగా తెలుస్తోంది. అలమేలుమంగా శ్రీనివాసుల కీర్తనలకు తన జీవితాన్ని అంకితం చేసిన పరమ భక్తుడు అన్నమయ్య. అన్నమయ్య రచనలలో భక్తి, సంగీతం, సాహిత్యం, శృంగారం, వేదాంతం ఎంతో మనోహరంగా సామాన్యులు సైతం సులువుగా పాడుకునే రీతిలో ఉంటాయి. ఆ రోజుల్లోనే అంటరానితనం కూడదని తందనాన కీర్తనలో వివరించిన అన్నమయ్య మనవాడు మన తెలుగువాడు అని చెప్పుకోవటం మనకెంతో గర్వకారణం. tirumala tirupati దేవస్థానం వారు ప్రతి ఏటా అన్నమయ్య జయంతి ఉత్సవాలను ఐదు రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారు. అన్నమయ్య జయంతి రోజు అన్నమయ్య కీర్తనలు పాడుకొని శ్రీనివాసునికి భక్తిపూర్వక అక్షర నీరాజనం సమర్పిద్దాం. బ్రహ్మమొక్కటే, పరబ్రహ్మమొక్కటే.
ఓం నమో వెంకటేశాయ.